మా జీవితంలో కూడా ఒక అనుభవాన్ని చెప్పగలను. క్రైస్ట్ వర్షిప్ సెంటర్ మందిరం అక్కడ కట్టబడక మునుపు ఇప్పుడు రాజమండ్రిలో ఒక పెద్ద ఫెసిలిటీ దేవుడు మాకు ఇచ్చాడు. ఆ చర్చ్ నిర్మాణం చేయబడక ముందు we were worshipping God every Sunday in the tents. మా ఇంటి నుంచి ఒక పది అడుగులు వేస్తే గ్రౌండ్ ఉంటుంది. ఆ గ్రౌండ్ని మేము రెంట్ చేసి హైర్ చేసుకొని ఎవ్రీ ఎవ్రీ వీక్ టెంట్స్ వేసి చైర్స్, సౌండ్ సిస్టమ్ అవన్నీ అక్కడ టెంపరీగా సెటప్ చేసి మేము వర్షిప్ చేసేవాళ్ళం. థర్టీ ఫస్ట్ నైట్ గ్రౌండ్ అంతా కిక్కిరిసిపోయింది, గేట్ వరకు ప్రజలే. గ్రౌండ్ అంతా కింద కూర్చుని పోయారు, కారిడార్స్లో కూర్చుని పోయారు, చైర్స్ అన్ని నిండిపోయి వెనకాల నిలబడిపోయారు. వాచ్ నైట్ సర్వీస్ చాలా బాగా జరిగింది. వాచ్ నైట్ సర్వీస్ అయిన తర్వాత మేము ఇంటికి వచ్చాము, మళ్ళీ ఇంట్లో ఫ్యామిలీ ప్రేయర్ చేసుకున్నాము, అందరం న్యూ ఇయర్ విషెస్ చెప్పుకున్నాము, మళ్ళీ పర్సనల్ ప్రేయర్స్ చేసుకొని ఫోర్ థర్టీకి పడుకున్నాం. Thirty first night, December thirty first. Jan first morning, I think it was around six thirty seven o'clock, సడన్గా మాకు అరుపులు వినబడ్డాయి. జాన్ వెస్లీ గారు నేను అలాగే నిద్రలో లేచి ఏం జరుగుతుంది అని పరిగెత్తుకుంటా ఆ గ్రౌండ్ దగ్గరికి వెళ్తే, ఆ గ్రౌండ్లో ఎక్కడైతే మేము ముందు రోజు రాత్రి వర్షిప్ చేసామో మళ్ళీ న్యూ ఇయర్ సర్వీస్ అక్కడే జరగాలి. అందుకనే చైర్స్ కానీ సౌండ్ సిస్టమ్, టెంట్స్ ఏమీ తీయలేదు, అలాగే ఉంచేసాం. అక్కడికి పరిగెత్తుకొని వెళ్ళేసరికి అవన్నీ కాలిపోతూ ఉన్నాయి, అన్నీ కాలిపోతున్నాయి. టెంట్స్ అవైతే చాలా త్వరగా దే క్యా ఫైర్ క్యాచ్ అయిపోయి టెంట్స్, చైర్స్ ఇవన్నీ కాలిపోతూ ఉన్నాయి. చూస్తూ ఉన్నప్పుడు హృదయంలో రెండు రకాల స్పందనలు రావచ్చు. ఒకటేమో, మాకెందుకు వచ్చింది ఈ శ్రమ, ఈ ఇయర్ ఒక బ్యాడ్ ఇయర్గా ఉండబోతుందా, is it a bad sign? ఫస్ట్న Jan ఫస్ట్ని ఎందుకు ఇది జరిగింది, దేవుడు మాతో ఉంటే మేము వేసుకున్న టెంట్స్, మా వర్షిప్ ప్లేస్ ఎందుకు కాల్చబడుతుంది అని డిసప్పాయింట్ అయిపోవచ్చు, డిస్కరేజ్ అయిపోవచ్చు. రెండోది, దేవుని బట్టి ధైర్యం తెచ్చుకోవచ్చు. అలా వెళ్ళ వెళ్ళగానే జాన్ వెస్లీ గారు ఒకటే మాట అన్నారు, నేను భయపడాలనుకోవడం లేదు, నేను బాధపడాలనుకోవడం లేదు, ఎవరు వేసి వెళ్ళారో మనకు తెలీదు ఫైర్, కానీ అంతకు ముందు ఎలా ఉందో గ్రౌండ్, అర్జెంటుగా మళ్ళీ గ్రౌండ్ అంతా అలా రెడీ చేసేద్దామని ఆ కాలిపోయిన టెంట్స్ తీయించాం, మళ్ళీ హైరర్స్కి ఫోన్ చేసి మళ్ళీ కొత్త టెంట్స్ తెప్పించాం, కాలిపోయిన చైర్స్ అన్ని ప్రక్కన పెట్టేసి ఇంకొన్ని కొత్త చైర్స్ తీసుకొచ్చి గ్రౌండ్ అంతా మళ్ళీ ఎలా ప్రిపేర్ చేసామంటే అసలు అక్కడ ఏమీ జరగలేదు అన్నట్లుగా మళ్ళీ మొత్తం నీట్గా రెడీ చేసేసి ఇంటికొచ్చి మోకాళ్ళేసి ఇద్దరం ఒకటే ప్రార్థన చేసాం, ప్రభువా ఈ ఫైర్ యాక్సిడెంట్ ఎందుకు జరిగిందో మాకు తెలియదు, కానీ we believe that you are going to open a door for another huge blessing.
అప్పటి వరకు ఒక మందిరం కట్టాలన్న ఉద్దేశమే లేదు. ఫైర్ యాక్సిడెంట్ జరిగిన తర్వాత జాన్ వెస్లీ గారి మనసులో ఒక బలమైన ప్రేరేపణ దేవుడిచ్చాడు. రాజమండ్రిలో ఒక చర్చ్ మనకు కావాలి, we need our own place. ఇంకా ప్రతి వారం రెంట్ చేయడం కుదరదు, ఇలా బయట తీసుకోవడం ప్లేస్ సరిపోవడం లేదు. వర్షం వచ్చినప్పుడు టెంట్స్ నుంచి వాటర్ కారిపోతూ బైబిల్స్ తడిచిపోతూ ఉంటాయి. అలాగే వర్షంలో నిలబడి వర్షిప్ చేసిన రోజులు ఎన్నో. ఎండలో అలాగే టెంట్స్ కింద నిలబడి చెమటలు కక్కుతూ దేవుని అలాగే ఆరాధిస్తూ ఉండేవాళ్ళు. ఆ టైంలో ఆ శ్రమ తరువాత దేవుడు దైవజన్ని మనసులో ఒక బలమైన ప్రేరేపణ, రాజమండ్రిలో దేవుడు మనకు ఒక స్థలము ఇస్తాడు, దేవుడు మనకు ఒక సొంత మందిరం ఇస్తాడు. Let us pray for it, let us work for it. అప్పటి నుంచి ఆ రోజు ఆ థాట్, ఆ ఆలోచన దేవుడు పెట్టాడండి జాన్ వెస్లీ గారి మనసులో. ఆ రోజు నుంచి we started praying. మేము కృంగిపోవాలనుకోవడం లేదయ్యా, శ్రమ వచ్చిందని బాధపడాలనుకోవడం లేదు. ఎవరో అది క్రైస్తవ విరోధులో అసూయపరులో ఎవరు వచ్చి యంగ్ పీపుల్ బైక్స్ మీద వచ్చి ఫైర్ వేసి వెళ్ళిపోయారని చెప్పారు ఆ సరౌండింగ్స్లో ఉన్నవారు. We do not know who exactly did it. ఎవరి ద్వారా అది జరిగినా దేవుడు దాన్ని మా మేలు కొరకే మార్చాడు. హల్లెలూయా. ఆ తర్వాత ఆశ్చర్య రీతిగా దేవుడు ఒక అద్భుతమైన ఫెసిలిటీ ఇచ్చారు. మీలో చాలా మంది కూడా ఆ చర్చ్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నప్పుడు you all have stretched forth your hand to support the Lord's work. అద్భుతమైన మందిరం, కొన్ని వేల మంది ప్రతి ఆదివారం ఏ ట్రబుల్ లేకుండా, వర్షం వచ్చినా ఎండొచ్చినా ఏమొచ్చినా చాలా కంఫర్టబుల్గా దేవుని మందిరంలో కూర్చొని ఆయన ఆరాధించడానికి ఒక అద్భుతమైన ఫెసిలిటీని దేవుడు ఏర్పాటు చేశాడు. దేని తర్వాత అంటే ఒక శ్రమ తర్వాతే. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నీ జీవితంలో శ్రమలు వస్తున్నాయని కృంగిపోవద్దు, నీరసించిపోవద్దు, బాధపడద్దు, నాకే ఎందుకు వస్తున్నాయి అనుకోవద్దు. నిన్ను ఆశీర్వదించడానికి, నీ జీవితంలో మరో మెట్టు నిన్ను ఎక్కించడానికి, నీకు అభివృద్ధిని ఇవ్వడానికి, నిన్ను విస్తరింప చేయడానికి దేవుడు నీ జీవితంలో శ్రమలను అనుమతిస్తున్నాడని గుర్తు.